అబ్బాబ్బాబ్బాబ్బా, వానమ్మ కడుపు మాడ, ఎండలు మండేస్తున్నాయండి. స్వామి పెద్దమ్మని మొక్కుని మా పిన్ని వాళ్ళతో అరటి తోట కాడికి వచ్చాము. ఎండ మండేస్తున్నాయి, ఆకలి నీళ్ళు దప్పికవుతున్నాయి. నీళ్ళు తెచ్చుకున్నాం, అయినా దప్పిక కావట్లేదు అసలు. ఈ నమ్మ కడుపు. ఒకప్పుడు పిలకలు కొన్ని నెలల కిందట చిన్న పిలకలుగా ఉండే కదా ఇవే మా పిన్ని తోటలో, అరటి తోట.
నీళ్ళు బాగా నీళ్ళు బాగా
ఇప్పుడు చూడు ఎంత అసలు ఆకాశాన్ని అంటున్నాయి.
నీళ్ళు
అసలు కొండలు కొండలు ఎంత ఎత్తు ఉన్నాయి చూడు.
నీళ్ళు అప్పుడు
అబ్బా, అరటి తోటలు భలే ఉన్నాయి మా పిన్ని వాళ్ళవి.
ఇంకా ఎక్కువ.
మరి ఇంత బాగా చెట్లు పెరగడానికి కారణం మా చిన్నాన్న వాళ్ళు పెట్టిన ఎరువులు, మందులు ఇవన్నీ వేయడం వల్లే, వాటికి నీరు పెట్టి శ్రమ పడడం వల్లే ఇంత బాగా వచ్చాయి చెట్లు. రైతు కష్టపడింది ఏది సాధ్యం కాదండి. రైతు కష్టపడడం వల్లే ఇవన్నీ సాధ్యమైనాయి, బాగా పంట పండడము. అమ్మ కడుపు మాడ, అందరూ అరటి తోటలు అయితే ఇక బోధ అనేది ఎప్పుడు స్వామి? అన్ని అరటి పండ్లే కడుపులో పోతే ఇంకా బువ్వ వరి పండించేది ఎవరు స్వామి నాయన? వరికి ఎక్కువ నీళ్ళు అవసరమవుతాయన్నమాట. సో అందుకే ఎక్కువ మంది వరి నాటడం లేదు. ఇప్పుడు ఎక్కడ చూసినా అరటి పండ్లు, జామ పండ్లు, సపోటా పండ్లు, ఇవే పండ్లు ఎక్కువ.
కాదు, మీ సొంత
ఇంకా ఈ అరటి పండ్లు బహు ఖరీదు, చాలా దూరంలో, అంటే ముంబై, బెంగళూరు అట్లా నగరాలలో ఈ అరటి పండ్లు మంచి గిరాకీ ఉంది.
మన
సో అందుకే రైతులు మన కరువు జిల్లా అయిన అనంతపురం జిల్లాలో ఎక్కువ అరటి తోట వేస్తున్నారు చాలామంది రైతులు. నిజంగా అసలు నేను చూస్తా ఉంటే అసలు నాకు ఎంత ముద్ద వచ్చేస్తున్నారా బాబో. ఈ అసలు ఎంత ఎత్తు ఉన్నాయి చెట్లు, అసలు సుమారుగా 10 అడుగులు ఎత్తు పెరిగినాయండి ఆకులు. అంత చెట్టు, అరటి చెట్టు 10 అడుగులు ఎత్తు పెరిగింది.
అయినా మన తోట కాదు.
ఎంత ఎత్తున్నాయి చూడు. ఇంకా గెలలు కాయలేదు, వస్తున్నాయి. ఇంకా ఇక్కడ ఈ తోటలో మా నెల ముందు అనమాట వాళ్ళు, నెల వెనకాల మా పిన్ని వాళ్ళు. అందుకే ఇంకా గెలలు రాదు, అక్కడక్కడ వచ్చాయి, వస్తాయి, ఇంకా ఆరంభమవుతాయి. సో ఎంత బాగున్నాయి చూడు చెట్లు. మా పిన్ని వాళ్ళు అసలు చాలా కష్టపడుతున్నారు ఈ పంట, అరటి పంటను పెట్టుకొని వాటికి నీరు కట్టడము, డ్రిప్పింగ్ పైప్ ద్వారా అనమాట అంతా. ఎందుకంటే నీళ్ళు తక్కువ కదా, నీళ్ళు ఉన్నంతలో వాటిని సర్దుకోవాలంటే డ్రిప్పింగ్ పద్ధతి చాలా ముఖ్యం అనమాట. వ్యవసాయదారులు కూడా దీన్ని సూచించారు, డ్రిప్పింగ్ పద్ధతి చాలా మంచిది. అన్ని విధాలుగా ప్రతి తడి ఆరుకొని అన్ని దుక్కలా తిరుక్కుంటుంది అనమాట డ్రిప్పింగ్ పైప్ ద్వారా.
చూసి చాలా
అరటి తోట కూడా బాగుంటుంది, మంచి కాపు వస్తుంది. వీటికి మంచి ఆ కాపుకి వచ్చే దశలో మంచి మంచి వీటిని ఎరువులు వేసి బాగా కాపాడుకుంటే మంచి అరటిపండు దిగుబడి వచ్చి మంచి లాభదాయకంగా ఉంటుంది. మా పిన్ని వాళ్ళు కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేశారు, బాగా పంట అరటి చెట్లు బాగున్నాయని.
చూడు, అడిగడుగు భయపడుతున్నాను సార్.
నిజంగా అసలు చూపుతుంది మీ అమ్మ గడుపు మాట సంపుతుంది ఎండ అయితే. బొబ్బ నీళ్ళు తప్పికైతున్నాయి అమ్మ.
చేయబట్టు.
అరే ఫ్రెండ్స్, my tube viewers, మీరు గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకుండా పోతున్నారు. మీరు గట్టిగా సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి ముందు. ఇంకా మంచి మంచి వీడియోలు పెడతాను మీకోసం. ఓకే చూడండి, అది మా అమ్మ చూడు. మా.